శ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి జయంతి సందర్భంగా పాటల వెన్నెల అనే నా చిరు కవిత. మనిషిలోని ప్రతి భావోద్వేగాన్ని పలికించింది అతని కలం. సమాజంలోని ప్రతి అంశాన్ని స్పృశించింది అతని కలం. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్నే స్వతంత్రమందామా అని ప్రశ్నించింది అతని కలం. సమాజంలో కుళ్ళును నిగ్గదీసి అడగమని గర్జించింది ఆయన స్వరం. అతని పాటల పూదోటలో విరిసిన అందమైన గులాబీలెన్నో. ఆ కలం నుంచి వెలువడిన ప్రతి పాట సీతారామ శాస్త్రీయం. అతని పలుకు వెళ్ళిపోయినా అతని పాట మనలోనే నిలిచిపోయింది. తెలుగు భాష ఉన్నంతకాలం సాహిత్యపు సిరివెన్నెల కురుస్తూనే ఉంటుంది. రచన Kandi Satyanarayanamurthy, Vizianagaram, nine zero three zero two double seven five two nine. ధన్యవాదాలు.